హాయ్ ఇయర్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రజెంట్ మనతో పాటు దాము బాలాజీ గారి సీనియర్ జర్నలిస్ట్ వారితో ఒకసారి సార్ నమస్కారం సార్ నమస్తే సార్ తిరుపతి లడ్డు కల్తీ వ్యవహారం లాస్ట్ ఇయర్ చూస్తాం చాలా సెన్సేషన్ క్రియేట్ చేసింది దేశవ్యాప్తంగా అది వైరల్ అయిపోయింది అయితే దానిపైన సిట్ చేశారు ఎంక్వైరీ జరుగుతుంది అయితే ఇప్పుడు దొంగ దొరికేశాడు కల్తీ ఎవరు చేసేసారో కూడా అసలైన వ్యక్తి ఇప్పుడు దొరికేశాడని చెప్పేసి అయితే సిబిఐ కోర్టు సిబిఐ వాళ్ళు కూడా కోర్టుకి ఎలా జరిగింది కల్తీ అని చెప్పేసి వివరించి చెప్పారని చెప్పేసి కూడా తెలుస్తుంది మరి కల్తీకి సంబంధించి ఇప్పటివరకు అప్డేట్స్ ఏంటి మరి ఎవరి దొంగ మరి సిబిఐ ఏం చెప్పింది కోర్టు సార్ యా లడ్డు కల్తీ అంటే లడ్డులో నెయ్యి కల్తీ అనేది ప్రధానంగా సో కల్తీ లడ్డు అని పిలుస్తున్నారు ఈ కల్తీ లడ్డు కేసు అనేది ప్రపంచంలో ఉండే హిందువులందరినీ కూడా కలవరపెట్టిందని పెట్టిందని చెప్పచ్చు ఇది ఎప్పుడు బయటకు వచ్చిందంటే సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు ఒక వాళ్ళ కూటమి సంబంధించిన సమావేశంలో ఫస్ట్ టైం ఆయన బయట పెట్టాడు అదేందంటే జూలైలో రెండు వేల ఇరవై నాలుగు జూలైలో ఎస్ఎంఎస్ ల్యాబ్స్ ఎన్డిబి ల్యాబ్ గుజరాత్ లో ఉన్న ల్యాబ్ దీన్ని టెస్ట్ చేసి ఇందులో బీఫ్ ట్యాలో ఫిష్ ఆయిల్ పిగ్ లార్డు అనిమల్ ఫ్యాట్ ఉన్నట్టుగా చెప్పింది ఇది జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడే జరిగింది అనేది ఆయన ప్రధానంగా ఆరోపణ చేశాడు దాంతో వైసీపీ నుంచి వైవి సుబ్బారెడ్డి సుప్రీంకోర్టులో వేశాడు దీని మీద విచారణ జరిపించండి మామూల మా మీద ఇలా ఇలాగా ఆరోపణలు వస్తున్నాయని దాంతో సుబ్రహ్మణ్య స్వామి లాంటి వాళ్ళు ఇంకొంతమంది కూడా సుప్రీంకోర్టులో వేశారు ఈ లోపలనే చంద్రబాబు నాయుడు సెప్టెంబర్లో ఇరవై నాలుగు ఆ ప్రాంతంలో ఒక స్టేట్ లెవెల్లో సిట్ ఏర్పాటు చేశారు దీని మీద అది విచారణ ప్రారంభించింది అయితే సుప్రీంకోర్టులో కోర్టులో లో జరిగిన విచారణలో సుప్రీంకోర్టు ఈ సిట్ని రద్దు చేసి తను సిబిఐతో కలిపి అంటే ఇద్దరు సిబిఐ ఆఫీసర్లు ఉంటారు ఇద్దరు ఏపీ స్టేట్ పోలీసులు ఉంటారు ఒక్కరేమో ఎఫ్ఎస్ఎస్ఏఐ సంస్థ తరపున ఒకరు టెక్నికల్ గా గైడ్ చేయడానికి ఒకరు ఉంటారు మొత్తం ఐదు మందితో కలిసి సుప్రీంకోర్టే ఒక సిట్ ఫామ్ చేసింది దాంతో స్టేట్ సిట్ పక్కనబడి ఈ సిబిఐ ఆధ్వర్యంలో ఉండే సిబిఐ డైరెక్టరే దీనికి బాధ్యత ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా ఉంటారు సో ఆయన ఆధ్వర్యంలో ఈ సిట్ అనేది పనిచేయడం ప్రారంభించింది ఇక్కడ ప్రధానంగా ఏంటంటే అప్పుడు దిండిగల్లో ఉండే తమిళనాడులో ఏఆర్ డైరీ అనేది దీనికి తిరుమల తిరుపతి దీనికి నెయ్యి తయారు చేస్తుంది ఎందుకంటే సంవత్సరానికి దాదాపు ఐదు వందల కోట్ల రెవెన్యూ తీసుకొస్తుంది ఈ లడ్డు అంత పాపులరు కాబట్టి దీనికి సప్లై చేసేవాళ్ళు అంతకుముందేమో నందిని డైరీ కర్ణాటక కేఏఎఫ్ నందిని డైరీ సప్లై చేసేదాన్ని జగన్ వచ్చిన తర్వాత దీన్ని మార్చి ఈ డైరీకి ఏఆర్ డైరీకి ఇచ్చారనేది ఆరోపణ దీన్ని మళ్ళీ సనాతన ధర్మం పేరుతో పవన్ కళ్యాణ్ కూడా రంగంలో దిగి ఆయన ప్రాయచిత్త దీక్ష కూడా పదకొండు రోజుల పాటు చేయడం సనాతన ధర్మ బోర్డు పెట్టాలని కూడా డిమాండ్ చేయడం ఇవన్నీ చూసాం సో ఓవరాల్ గా అది సిట్టు చేతులకు వెళ్ళినాక ఆ సమస్యను పక్కన పెట్టేశారు లడ్డు యథావిధిగా లడ్డు సేల్స్ జరుగుతూనే ఉన్నాయి అయితే సిట్టు వచ్చిన తర్వాత రంగములు ఎదిగి లాస్ట్ ఇయర్ అంటే దాదాపు వన్ ఇయర్ దాటిపోయింది ఇప్పటికి వన్ ఇయర్ అయిపోయింది సిట్టు రంగంలోదిగి ఈ వన్ ఇయర్లో ఏం చేసిందంటే అనేది డైరీలందరినీ విజిట్ చేయడం శాంపుల్స్ కలెక్ట్ చేయడం కొంతమందిని అరెస్టులు కూడా చేసింది జూన్లో రెండు వేల ఇరవై ఐదు జూన్లో నలుగురిని అరెస్ట్ చేసింది దాని ఫిబ్రవరిలో ఫిబ్రవరి ఫస్ట్ జూన్లో విచారణ మొదలుపెట్టి ఫిబ్రవరి నైన్త్న నలుగురిని అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టింది ఆ తర్వాత వాళ్ళల్లో కొంతమంది బెయిల్స్ వచ్చాయి సో బేసిక్గా సిబిఐ ఈ సిట్ చెప్తున్నది ఏంటంటే ఏఆర్ డైరీ మళ్ళీ ఇంకొక కొంతమంది డైరీలకి ఇచ్చింది అందులో బోలే బాబా డైరీ అనేది ఒక ప్రధానమైంది వైష్ణవి డైరీ అని చిత్తూరు జిల్లాలో వైష్ణవ్ డైరీ ఈ రెండింటికి సబ్ కాంట్రాక్ట్ ఇచ్చింది వీళ్ళు దీనికి సప్లై చేస్తున్నారు సో ఈ సబ్ కాంట్రాక్ట్లో అవకతవకలు జరిగాయి అనేది ప్రధానంగా చెప్తుంది అయితే ఇక్కడ సిబిఐ యానిమల్ ఫ్యాట్ కానీ లేకపోతే ది కలిసిందని చెప్పలేదు నిజానికి ఈ ఏదైతే ఎం ఎన్డిబి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు సంబంధించిన కాఫ్ అనే ఒక సంస్థ ఇచ్చిన దాంట్లో కూడా డిస్క్లైమర్ ఉంది అదేంటంటే ఇది నిజంగానే కల్తీ జరిగి ఉండొచ్చు లేదా ప్రాసెస్లో పాలు నెయ్యిగా మారే ప్రాసెస్లో కూడా ప్రాబ్లమ్స్ రావచ్చు కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ అది జరిగినట్టుగా నేను నిర్ధారించలేమనేది కూడా చెప్పింది సో దాని మీద ఇప్పుడు సిట్టు రంగంలో దిగినాక సిట్టు కల్తీ అంటే అనిమల్ ఫ్యాట్ ఇదంతా కల్తీ జరిగినట్టు చెప్పలేదు కానీ కల్తీ అయితే జరిగింది అనేది మాత్రం సిట్టు నిర్ధారించింది ఇప్పుడు లేటెస్ట్గా ఒక అతను అరెస్ట్ చేశారని చెప్తున్నారు అంతకుముందు కూడా మొన్న కూడా చిన్న అప్పన్ననే ఒక అతను ఈ కేసులో అరెస్ట్ అయినప్పుడు అతను వైవి సుబ్బారెడ్డికి ఆపుతాడని తెలుగుదేశం ఆరోపించింది దాని మీద కథనాలు వచ్చాయి దాని మీద వైవి సుబ్బారెడ్డి నాకే కాదు తను చా అందరికీ కూడా పనిచేశాడు నాకు ఒక్కడికేం పని చేయలేదు అని చెప్పి అతను ఏదో కౌంటర్ ఇచ్చాడు మొత్తానికి ఇప్పుడు ఏంటంటే అజయ్ కుమార్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు ఇతను ఏ సిక్స్టీన్గా ఉన్నాడు ఆల్రెడీ ఇతన్ని అరెస్ట్ చేశాడు ఎందుకంటే ఇతను ఈ బోలేబాబా డైరీకి కొన్ని మెటీరియల్ సప్లై చేశాడు అందులో మోనో మోన్ గ్లజరైడ్స్ అనే ఒక పదార్థంగా కెమికల్ అసిటిక్ యాసిడ్ ఎసైర్ ఎస్ఐర్ అని ఇంకొకటి ఈ రెండు సప్లై చేశాడు ఈ రెండింటిని ఉపయోగించి పామాయిల్ తయారు చేశారు వాళ్ళు పామాయిల్లో ఈ రెండు వాడారు ఈ పామాయిల్ని నెయ్యి పేరుతో తిరుపతికి తిరుమలకి లడ్డు దీనికి సప్లై చేసింది బోలేబాబా డైరీ సో ఈ దాదాపు అలా నెయ్యి పేరుతో వెళుతున్న దాంట్లో నైంటీ పర్సెంట్ పామాయిలే ఉంది అనేది ఇప్పుడు చెప్తుంది సో ఇది కూడా షాకింగ్గా ఉంది ఎందుకంటే మనం ప్యూర్ గీతో తయారు చేసిన లడ్డు అని అందరూ కొంటారు అది నైంటీ పర్సెంట్ పామ్ ఆయిల్ అని ఇప్పుడు సుప్రీం ఇది సిబిఐ సిట్టు చెప్పడం అనేది ఒక షాకింగ్ అనే చెప్పుకోవచ్చు అయితే ఇప్పుడు ఈ అజయ్ కుమార్ అరెస్ట్ అవడంతో ఈ కేసు ముగుస్తుందా పామ్ ఆయిల్ సప్లై చేశారని చెప్తుందా పామ్ ఆయిల్ సప్లై చేసిందని చెప్పినప్పుడు చంద్రబాబు ఆరోపణలోకి విలువ లేకుండా పోతుంది ఎందుకంటే అనిమల్ ఫ్యాట్ ముఖ్యంగా బీఫ్ అవి ఉన్నాయనేది ఆయన ప్రధానంగా చెప్పారు బట్ కల్తీ మాత్రం వాస్తవం అనేది తేలుతుంది ఆ రకంగా మళ్ళీ చంద్రబాబు క్రేట్ కూడా వచ్చే అవకాశం ఉంది ఎందుకంటే